Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే మీకు జున్ను తయారు చేసి చూపిస్తానండి. ఇవైతే అంగన్వాడిలో ఇచ్చారండి మా బాబుకి పాలు. ఇదైతే కామధేను జున్ను పౌడర్ అండి. మార్కెట్స్లో దొరికిద్ది, అవైలబుల్గా ఉండిద్ది అందరికీ. దీన్ని అయితే మిక్సీ జార్లో వేసేస్తున్నాను. బెల్లం కూడా వేసేసుకుంటున్నానండి, కొంచెం తీపికి సరిపడగా. తాటి బెల్లం అయితే వేస్తున్నానండి. అర లీటర్ పాలు, ఒక ప్యాకెట్కి అర లీటర్ పాలు పోసుకోవాలండి. ముందు కొంచెం అయితే పోసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నా. ఇది పిండి ఉండలు లేకుండా ఉండాలి కదండి, మిక్సీ అంటే మనకి ఉండలు లేకుండా వచ్చిద్ది. బెల్లం కూడా కరిగిపోయిద్దండి తొందరగా, అందుకని మిక్సీ అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఒక గిన్నెలో తీసేసుకొని మిగిలిన పాలు కూడా వేసుకుంటానండి ఇందులోనే. మనం జున్ను పాల కోసం వెయిట్ చేయకుండా ఇలాగైతే జున్ను తయారు చేసుకోవచ్చండి. ఇది కూడా మామూలు జున్ను పాలు జున్నులాగే ఉండిద్ది. ఓ పాత్రలో అయితే వాటర్ పోసుకొని వేడి చేసుకుంటున్నానండి ఆవిరి కోసం. ఇందులో అయితే ఒక అర స్పూన్ మిరియాల పొడి వేసానండి. యాలుక్కాయ పౌడర్ కూడా వేసుకోవాలి. అయితే పౌడర్ అవైలబుల్గా లేదండి, అందుకని యాలుక్కాయలు అయితే వేస్తున్నాను రెండు. ఇదైతే ఒకసారి కలిపేసుకుంటున్నాను మొత్తం. ఇప్పుడు ఆ ఇడ్లీ పాత్ర గిన్నెలో అయితే పెట్టేసుకుంటానండి దీన్ని. వాటర్ అయితే పోసేసుకున్నాను కానీ ఇదైతే పెట్టేసుకుంటున్నాను. ఇది అవ్వడానికైతే మనకి 10-15 నిమిషాలు పట్టిద్దండి. ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూస్తున్నానండి ఉడికిందా లేదా అని. ఇంకొంచెం ఉడకాలి, కత్తితో అయితే చూస్తున్నానండి. ఇదైతే ఇంకొంచెం ఉడకాలి. ఇంకొక 5 నిమిషాలు అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటాను. మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం అండి జున్ను. కొంతమందికి అయితే వేడిగా తినటం ఇష్టం, కొంతమందికి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తినడం అయితే ఇష్టం అండి. ఇదైతే అయిపోయి వచ్చిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. దీన్ని అయితే చల్లారాక ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలండి. ఇందులో వాటర్ అయితే వచ్చిద్దండి, ఆ వాటర్ కూడా బాగానే ఉంటాయి టేస్ట్గా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొంచెం బాగా గట్టిపడిద్దండి. దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉండే జున్ను అయితే వెంటనే రెడీ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Valli's Kitchen అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.